మన ప్రియతమ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ గారికి సుస్వాగతం. మా ముదిరాజ్
ముదిరాజ్ నమస్కారములు. మనం ఈరోజు గౌరవనీయుల ఎమ్మెల్యే గారిని యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ ముడా చైర్మన్ గంజి వెంకన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తాడి గణేష్, మున్సిపల్ వైస్ చైర్మన్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత!
మరియు మనోహర్, రాష్ట్ర కార్యదర్శి ముదిరాజ్ సంఘం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మనమందరము గౌరవనీయులు సన్మానించుకుంటున్నాము. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీధర్ నారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వేపూరు గ్రామం నుంచి
గత సంవత్సరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. నేను 2012 నుంచి 14 దాకా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి ఒకలాగా ఉండే. అప్పుడు ప్రేమలు, ఆప్యాయతలు, కలుసుకోవడం, ఎవరైనా ఏ పార్టీ అయినా ఎవరి ఇంటికి పోవడం, రాత్రిపూట దావత్ చేసుకోవడం, లేకుంటే ఫంక్షన్స్కు పోవడం. చాలా సందర్భంలో నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ నాయకులు అందరం కూర్చొని భోజనాలు చేసుకొని హాయిగా దాంట్లో దావత్ చేసుకుంటాం. దావత్ చేసుకునే ఒక సందర్భం, రాజకీయాలు మాట్లాడుకునేది, మహబూబ్ నగర్ గురించి మాట్లాడుకునేది, తెలంగాణ గురించి మాట్లాడుకునేది, దేశం గురించి మాట్లాడుకునేది. తర్వాత ఎందుకో అది మనకు మిస్ అయిపోయింది. మళ్ళీ మెల్లమెల్లగా ఆ సంస్కృతికి అందరం ఒకటే, మన మహబూబ్ నగర్ బిడ్డలమే. పార్టీలు ఏవైనా కావచ్చు, పార్టీలు రాజకీయాలు సిద్ధాంతాల వరకు పరిమితమవుతుంది. కానీ ఒక్కసారి మనమందరం కలుసుకునేటప్పుడు ఆ పార్టీలు సిద్ధాంతాలు మనకు అడ్డంకి కాదు అన్న విషయం మళ్ళీ ఒకసారి అందరూ గమనిస్తూ ఉన్నారు.
దానికి ఒక మచ్చుతునక ఈరోజు ఇక మీటింగే. సంజీవన్న చెప్పినప్పుడు కొందరు తెలిసి తెలియక పోవద్దు రావద్దు ఇట్లుంది అట్లుంది అంటే నేను ఒకటే చెప్పిన, ఒక మంచి కార్యక్రమం ఎవరైనా చేస్తున్నప్పుడు చిన్న చిన్న లోపాలు అనేది మానవ సహజం ఉంటాయి. లేదు ఒకరికి ఆహ్వానం రాలేదు మిస్ అయిపోయి ఉండొచ్చు, ఆహ్వానిస్తారు. కానీ ఒక పెద్ద కార్యక్రమాన్ని మీద వేసుకుంటున్నప్పుడు తలా ఒక చెయ్యి వేస్తే ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఈరోజు ఇంతమంది మీరు ఇక్కడికి వచ్చిండ్రు. వేదిక మీద మా మహబూబ్ నగర్ ముదిరాజ్ బిడ్డలు పేరెన్నికగల వ్యక్తులందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. వారందరూ కూడా ఒకే లక్ష్యంతో ఇక్కడ కూర్చున్నారు. ఏంది, ఎన్నో సంవత్సరాలుగా ఈ స్థలం మన చేతిలో ఉంది, కానీ దీన్ని మనం మన భవిష్యత్ సమాజానికి మన పిల్లలకు ఉపయోగించుకోలేకపోతున్నామన్న ఆవేదన అందరికీ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీలో కూడా అది ఉంది. ఈ ఆవేదనను అర్థం చేసుకున్నాం అందరం. ఈ ఆవేదన ఇంకా ఉండకూడదు, ఏదో ఒక కార్యాచరణ మనం మొదలు పెట్టాలి. ఒక అడుగుతోనే 1000 కిలోమీటర్ల యాత్ర మొదలవుతుంది. ఒక ఆలోచనతోటి ఒక పెద్ద సంకల్పం. ఈరోజు ఖచ్చితంగా నేను ఒకటి చెప్తా ఉన్న సభావేదిక మీద, మా ముదిరాజు బిడ్డలకు పరిపూర్ణమైన నాయకత్వం ఉంది మహబూబ్ నగర్ టౌన్లో, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో, మహబూబ్ నగర్ జిల్లాలో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా సమాజం గురించి ఆలోచించడం, ముదిరాజ్ సమాజం గురించే కాకుండా మొత్తం సమాజం గురించి ఆలోచించే ఒక విశాలమైన దృక్పథం ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఉంది. ముఖ్యంగా నాతో పాటు నడుస్తూ ఉన్న మా సంజీవ్ అన్నకు, వెంకటేష్ అన్నకు ఇద్దరికి కూడా విశాలమైన స్వభావం ఉంది. నేను వాళ్ళతో కలిసి ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నా. కలిసి ఎన్నికలు కొట్లాడినాం, విరోధులుగా ఎన్నికలు కొట్లాడినాం. అంటే వేరే వేరే పార్టీలో ఉండి ఎన్నికలు కొట్లాడినాం, ఒకటే పార్టీలో ఉండి కొట్లాడినాం. ఎక్కడ కూడా పార్టీల మధ్య దూరం కావచ్చు, అది వ్యక్తుల మధ్య దూరం కాలే, మనసుల మధ్య దూరం కాలే. ఆ రోజు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఇప్పుడు అంతకంటే బలమైంది తప్ప అది వీక్ కాలే. అంటే ఇంత విశాలంగా సమాజాన్ని అర్థం చేసుకున్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా, ఒక సంజీవన్న, వెంకటేష్ అన్న, మీ విజయ్ అన్న, వీళ్ళందరూ కాదు, అందరు ఇక్కడ వేదిక విన్న ప్రతి ఒక్కరు కూడా. అయితే ఇక్కడ ఒక మాట మీతో చెప్పుకోవాలి. నా చిన్నతనంలో వ్యవసాయ కుటుంబాలే మీలాగా ముదిరాజు బిడ్డలు చాలా కష్టపడి, కొందరేమో వాళ్ళ తరతరాలుగా వాళ్ళ కుటుంబాల్లో వస్తున్న వృత్తి చేపలను సేకరించడం, తర్వాత కొందరు పూలు పండు సేకరించడం, కొందరు వ్యవసాయం చేసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేసేవారు. కానీ ఈరోజు చాలా మార్పు వస్తుంది.